హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇది బుధవారం రోజు మార్నింగ్ తీసిన వీడియో. పాపకి కాలేజ్ లేదు, అందుకని కొంచెం లేట్గానే లేచిన అండి, 6 o'clock వరకు. అంత హడావిడిగా ఎర్లీ మార్నింగే వంట చేయాల్సిన అవసరం ఏమీ లేదు. పాపకి కాలేజ్ లేదు కాబట్టి ఇక నిదానంగా చేసుకోవచ్చు. కాకపోతే ఈరోజు నేను హౌస్ అంతా డీప్ క్లీనింగ్ చేద్దామని అయితే పెట్టుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా తొందర తొందరగా బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి కదా. అది కూడా ఇలా వర్షాకాలంలో మనము హెల్తీగానే తినాలి, వేడి వేడిగా తినాలండి, హెల్తీ ఫుడ్డే తీసుకోవాలి. ఈ వర్షాలకి దోమలు ఈగలు ఎక్కువైపోయి సీజనల్ ఫీవర్స్ అవి ఇవి కూడా వస్తూ ఉంటాయి. అందుకే మనం ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ వచ్చేసి ఒక 1 మినిట్ అయితే పైకి వెళ్ళి షూట్ చేసుకున్నా. ఇంకా తర్వాత ఇంట్లోకి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి లోపలికి వచ్చిన అనమాట. చెప్పిన కదండి, రాగులు జొన్నలతో దోశ చేసిన అని చెప్పేసి. ఇది ముందు రోజు మధ్యాహ్నం నేను ఇలా నానబెట్టుకున్న 2 గ్లాసెస్ తెల్ల జొన్నలు, 1 గ్లాసు రాగులు తీసుకున్న. చూసిరు కదా, రాగులు ఇసుక లేకుండా చూసుకోవాలి. ఇవి రెండు కలిపి 3 గ్లాసులు తీసుకున్న. 1 గ్లాసు మినపప్పు, పావు గ్లాసు శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మెంతులు. ఇవన్నీ కలిపి మంచిగా ఒక 4 నుంచి 5 సార్లు కడగాలి. ఎందుకంటే రాగులలో కూడా కొంచెం డస్ట్ అనేది ఎక్కువనే ఉంటుంది. మనం ఏ మిల్లెట్స్ తీసుకున్నా కూడా 4-5 సార్లు ఖచ్చితంగా కడగాలి.
ఇలా మంచిగా కడిగిన తర్వాత మంచి వాటర్ వేసి ఒక 5 గంటల వరకు నానబెట్టుకోవాలి.
చూసిరు కదా ఎంత మంచిగా నానిపోయినాయో. ఇట్లా నానిన తర్వాత మనం మిక్సీ చేసుకోవాలి.
అలా మిక్సీ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే మార్నింగ్ వరకు మంచిగా పులుస్తుంది. మనం ఇడ్లీ అయినా వేసుకోవచ్చు, దోశ అయినా వేసుకోవచ్చు. ఇది మార్నింగ్ వీడియో అండి. చెప్పిన కదండి హౌస్ అంతా డీప్ క్లీనింగ్ చేస్తానని చెప్పేసి. ఇంకా మధ్యాహ్నం కర్రీ చేయడానికి ఉండదు, అక్కడ కిచెన్లో నీట్గా ఉండదు కాబట్టి ఫస్టే కర్రీ చేసి పెట్టేసుకుంటే మధ్యాహ్నం ఆకలి అయ్యేటప్పటికి రైస్ కుక్కర్లో రైస్ పెట్టుకుందామని చెప్పేసి ఒక కర్రీ అయితే చేసి పెట్టేసిన. ఇంకా పచ్చడి చేస్తూ ఉన్నాను అనమాట, టమాటా పచ్చడి. ఈ జొన్నలు రాగులతో ప్రిపేర్ చేసిన బ్యాటర్ ఇది. ఇప్పుడు దోశ వేసి ఇచ్చేస్తున్నాను మా వారికి అండ్ పాపకి. నేను కూడా తినేసిన తర్వాతనే ఇంకా వర్క్ అనేది స్టార్ట్ చేసేస్తా. ఇంత వర్షం కొట్టినా కూడా ఎంత మంచిగా పులిసిందో చూసిరు కదండి. ఈ మిల్లెట్స్లో మంచి బ్యాక్టీరియా ఎక్కువ ఉంటుంది కాబట్టి తొందరగా పుల్లగా అయిపోతుంది పిండి అనేది. అదే మనం బియ్యంతో చేసిన బ్యాటర్ అయితే ఇంతగానం పులిసి ఉండేది కాదు ఇంత వర్షాకాలంలో.
నేను ఇంకా సాల్ట్ ఏమీ వేయలేదు, ఉత్తగానే పెట్టేసిన అనమాట. ఇప్పుడు నాకు ఎంతవరకు అవసరమో అంతవరకు తీసుకొని అందులో సాల్ట్ కలుపుతున్నాను, మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసిన. మీకు ఇడ్లీ కనుక చేసుకుందాం అనుకుంటే ఇదే బ్యాటర్లో కొంచెం సోడా వేసుకొని చేసుకోండి, మంచిగా పొంగుతాయి. ఎప్పుడైనా మనము ఇడ్లీ బ్యాటర్లో కొంచెం సొల్లపొడి అనేది వేస్తాం కదా, అందుకని చెప్పేసి దోశ బ్యాటర్లో సోడా అనేది అవసరం ఏమీ లేదు. ఇక్కడ దోశ అయితే వేసి ఇచ్చేస్తూ ఉన్నానండి. చూసిరు కదా ఎంత మంచిగా వస్తుందో, చాలా అంటే చాలా హెల్దీ అండి. ఇక్కడ వచ్చేసి నేను టమాటా పచ్చడి అయితే చేసేసిన ఈ దోశలోకి. ఇంకా ఆ తర్వాత క్లీనింగ్ అనేది మొదలు పెట్టుకోవాలి. వాళ్ళకైతే ఒకళ్ళకి తర్వాత ఒకళ్ళకి వేసి ఇచ్చేసిన. ఇలా మిల్లెట్స్తో, జొన్నలతో, రాగులతో, ఇంకా మిగతా మిల్లెట్స్ ఉంటాయి కదా, వాటితోనే బ్రేక్ఫాస్ట్ చేసుకోండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది
అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కరివేపాకు పొడి
ఇంకా టమాటా పల్లి పచ్చడితో మా బ్రేక్ఫాస్ట్ అయితే కానిచ్చేసినాం. ఇంకా మనకి పని కావాలని హడావిడి ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇంకా పని అయితే స్టార్ట్ చేసేసిన. ఇల్లు అవతారం చూసిరు కదా ఎలా తయారైందో.
అన్ని విండోస్
కర్టెన్స్ అయితే తీసిన, సోఫాల పైన అయితే కప్పేసిన అనమాట. సోఫాల పైన డస్ట్ పడుతుందని చెప్పేసి కర్టెన్స్ అయితే మనం ఉతుకుతాం కదా, అందుకని చెప్పి ఇక్కడ మా వారు ఒక అబ్బాయిని పంపించిండు ఫ్యాన్స్ తుడవడానికి. అండ్ పైన నాకు అందని కబ్బోర్డ్స్ ఉంటాయి కదా, అవి తుడవడానికి. అంత హైటెక్కి తుడవాలంటే నాకు కష్టము, అందుకని చెప్పేసి కింది వర్క్ అంతా నేను చేసేసుకుంటా. అందుకని చెప్పి ప్రతి ఒక్క రూమ్లో ఫస్ట్ పైన దులిపిన తర్వాత రెండు బెడ్రూమ్స్లో కబ్బోర్డ్స్ ఇంకా ఫ్యాన్స్ ఉంటాయి కదండి, అవన్నీ ఆ రెండు బెడ్రూమ్స్లో రెండు ఫ్యాన్స్, లివింగ్ రూమ్లో ఒకటి, డైనింగ్ హాల్లో ఒకటి, కిచెన్లో ఒకటి, 5 ఉన్నాయి. ఇంకా పైన ఆఫీస్ రూమ్లో ఒకటి ఉంది. అవన్నీ ఈ అబ్బాయితో క్లీన్ చేయించిన. ఇక్కడేమో కిచెన్లో కొంచెం డస్ట్ ఎక్కువ ఉందని చెప్పేసి తీస్తూ ఉన్నాను అనమాట. ఇంకా తర్వాత నేనే ఆ విండో అంతా సోప్ పెట్టి కడిగి మంచిగా నీట్గా చేసేసుకున్నా లాస్ట్కి. ఇంకా ఇట్లా పైకి ఉన్న కబ్బోర్డ్స్ నాకు అందవు, అందుకని చెప్పి ఈ అబ్బాయిని పిలిపించి చేయించుకున్నా అనమాట. హౌస్ పెద్దగా ఉంటేనే సరిపోదండి, దాని మెయింటెనెన్స్ అయితే చాలా కష్టమవుతుంది. ఒక్కరం చేసుకోవడం అయితే చాలా అంటే చాలా కష్టం. అయినా కూడా నేను చేసుకుంటా. ఈసారి అయితే ఒకరి హెల్ప్ అయితే తీసుకున్నా అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి డోర్స్ మిగిలిపోయినాయి, అవన్నీ క్లీన్ చేసుకొని, ఇది కిచెన్ విండో అండి. కొంచెం మనకి ఆయిల్ మరకలు ఎక్కువ ఉంటాయి కదా, ఆయిల్ ఆవిరిలాగా వచ్చి ఆ నెట్టెడ్ డోర్ ఉంటుంది కదా, విండో డోరు, దానికి ఎక్కువ పట్టేసింది అనమాట. బయట గాలి రాకుండా అయిపోయిందనమాట. అందుకని దాన్ని అయితే మంచిగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇదే నాకు ఒక 1 అవర్ వరకు పట్టిందండి. అప్పుడప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటా. ఈ మధ్యలో ఒక 2 మంత్స్ అవుతుంది ఈ విండో క్లీన్ చేయక, అందుకని నేను మంచిగా చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత డ్రెస్సింగ్ టేబుల్స్ అవన్నీ చిన్న చిన్నవి ఉంటే పాప మంచిగా సర్దుకొస్తూ ఉంది. నేనైతే ఇదంతా క్లీన్ చేసేసుకున్నాను.
మొత్తానికి దులపడం, తుడవడం అదంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పాప ఇల్లంతా ఊడ్చుకొచ్చింది. చూసిరు కదండి, పాప అయితే చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుంది. ఇంకా బెడ్స్ పైన బెడ్షీట్లు బయట పెట్టేసిన, వాటిని నెక్స్ట్ డే ఇంకా మిషన్లో వేసేసుకోవచ్చు అని చెప్పేసి. కర్టెన్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా బయట వేసేసిన. ఫుల్ వర్షం కొడుతుంది, అసలు ఇవి ఎండడానికైతే కష్టమే ఉంది. ఇంకా చూడాలి మరి, ఇక ఒకటి తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇంకా హౌస్ అంతా కడుక్కొచ్చి నీట్గా ఇలా వైపర్తో వాటర్ అయితే తీసేసినాము. ఇంకా ఒక 10 నిమిషాలు ఫ్యాన్స్ ఆన్ చేస్తే ఇంకా డ్రై అయిపోయింది. మొత్తానికైతే ఇల్లు క్లీనింగ్ కంప్లీట్ అయిపోయిందండి. చాలా అంటే చాలా నీట్గా అయిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది. అసలు అంతసేపు కష్టపడ్డాం కదా, కష్టమే మర్చిపోయినాము, అంత నీట్గా అనిపించింది హౌస్. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదండి. ఇక్కడ వచ్చేసి ఇవి బచ్చలి మొక్కలు అన్నమాట. నేను ఒకరోజు బచ్చలి కూర పప్పు వీడియోలో పెట్టిన కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మా వారు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ దగ్గర తెచ్చిండనమాట అవి ఆకులు. అప్పుడు పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి బచ్చల ఆకులు. నేనైతే మొలకలు తీసుకురమ్మని చెప్పిన, తీసుకురమ్మంటే మా వారు తీసుకొచ్చిండు అనమాట. ఇక్కడనైతే పెడుతూ ఉన్నాను, ఇంకా తర్వాత స్నానానికి వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి. గార్డెన్లో గడ్డి అయితే ఫుల్గా అయిపోయిందండి. మన బెండ చెట్లు చూసిరు కదా ఎంత సూపర్గా వస్తూ ఉన్నాయో. ఇంకా గోరుచిక్కుడు మొక్కలు కూడా మంచిగా ఎదిగినాయి, పూత పూస్తూ ఉన్నాయి అన్నమాట. గడ్డే ఎక్కువ ఉంది, గడ్డి తీసేయాలి. ఇంకా ఎప్పటి వరకు వీలవుతుందో చూసి తీసేస్తా. వర్షాలు అయితే ఎక్కువ కొడుతున్నాయి. ఇప్పుడు కూడా వర్షం కొంచెం తగ్గిందని చెప్పేసి ఆ బచ్చల మొలకలు పెడదామని చెప్పి గార్డెన్లోకి వచ్చిన. ఇంకా ఇవి పెట్టేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోవాలి. ఈరోజైతే చాలా టైర్డ్ అయిపోయినా కదా. ఎలా ఉన్నాయి మా బెండ మొక్కలు అండ్ గోరుచిక్కుడు మొక్కలు కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? చూసిరు కదా మా కిచెన్ విండోస్ ఎలా మంచిగా దగదగ మెరిసిపోతున్నాయో. అన్ని బయట విండోస్ గ్లాసెస్ ఉంటాయి కదా, వాటిని కూడా మంచిగా తుడిచిన. కిచెన్లోనే నాకు చాలా అంటే చాలా టైం పట్టిందండి. ఈ ప్యూరిఫైయర్ దగ్గర కూడా అసలు తుడవడానికి కష్టమైపోయింది. ఆ వైర్లన్నీ ఎక్కువ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి మెల్లగా తుడిచాను అన్నమాట.
ఈసారి హౌస్ క్లీనింగ్లో ఒక్క పని కూడా నేను పెండింగ్ పెట్టలేదు. హౌస్ అంతా డీప్ క్లీనింగ్ చేసేసిన.
ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఏమైనా స్నాక్స్ చేసుకుందామని చెప్పేసి ఆలోచించుకుంటే స్వీట్ కార్న్ ఉన్నాయి అన్నమాట, అవి ఉడికించుకున్నాం. ఇంకా టీ అది ఏమీ తాగలేదండి, ఎక్కువ అలవాటు అయితే లేదు, అప్పుడప్పుడే తాగుతా. ఇంకా పాప కూడా మమ్మీ స్వీట్ కార్న్ ఉడికించు తిందాము వేడివేడిగా అంటే ఉడికించిన, ఇద్దరం మాట్లాడుకుంటూ తిన్నామండి. బయట వర్షం కొడుతుంటే ఇలాంటి వేడి వేడి స్నాక్స్ తింటే మంచిగా అనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా బాగున్నాయండి స్వీట్ కార్న్ వేడి వేడిగా తింటుంటే. మీరందరి క్లీనింగ్ వర్క్స్ అయిపోయి ఉంటే, ఈరోజు శ్రావణ శుక్రవారం కదండి, మొదటి శుక్రవారం, అందరు పూజలు చేసుకునే ఉంటారు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే Kavya sweet home channel subscribe చేసుకొని లైక్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అయితే మర్చిపోకండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ తొందరగా వచ్చేస్తుంది, త్వరగా చూసేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.